హాయ్ ఎవ్రీవన్, ఈ ఇయర్ మేము సమ్మర్ వెకేషన్కి మా పిన్ని వాళ్ళ ఊరు ఇంకా మా ఊరు కూడా వెళ్ళాం. అక్కడ మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నేనేం అబ్జర్వ్ చేశానో అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అక్కడ విలేజ్లో కోడికోత ముందే మహిళలు అందరూ లేచి నీళ్లు పట్టి, కల్లాపు జల్లి, వాకిట్లో ముగ్గులు వేసి, కట్టెలు పొయ్యి వెలిగించి, పశువులకు పెట్టి, పాలు పితికి, గడ్డి వేసి, మనకి ఇంట్లో వంట చేసి, పిల్లలు రెడీ చేసి, స్కూల్కి పంపించి, వాళ్ళ పనులు చేసుకొని, అన్నం తిని, పొలంకి వెళ్ళి పనులు చేసుకొని, మళ్ళీ ఇంటికి వచ్చి పశువులకు దానా పెట్టి, నీళ్ళు అన్నం పెట్టి, మళ్ళీ పనికి వెళ్ళి పొద్దుపోయే సమయానికి మళ్ళీ వచ్చి అన్నం వండి పిల్లలకు పెట్టి పడుకొని గిన్నెలు శుభ్రం చేసుకొని ఇలా ఎన్ని బాధ్యతలు నిర్వహిస్తున్నారో. అలానే ఇక్కడ మన సిటీలో కూడా మహిళలు అంతా కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతూ ఉద్యోగం చేస్తూ పిల్లల్ని చదివిస్తూ ఇలా ఎన్ని బాధ్యతలను తమకి భారంగా కాకుండా ఇష్టంగా భావిస్తూ తమ విధులు నిర్వహిస్తున్నారు. ఇలా నేను అబ్జర్వ్ చేసింది మీతో షేర్ చేసుకున్నాను. రిమైనింగ్ వీడియో గొప్ప గొప్ప వాళ్ళు రాసిన లిరిక్స్తో మ్యాచ్ చేస్తున్నాను. Watch the song.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ. చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేలా. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరూ వెతికేది లేక.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా ఇంకెవరు? ప్రేమలు పుట్టిన ఊరు, అనురాగానికి పేరు, కాదనే వారే లేరెవరు.